వరలక్ష్మి వ్రతంను రాష్ట్ర బీసీ నాయకులు జగన్నాథం కుటుంబ సమేతంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం కుటుంబ సమేతంగా మహిళలకు పసుపు, కుంకుమ, బోదరం, చీర, జాకెట్లు, పండ్లు 100 మందికి వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. అలాగే tirupati ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బీసీ సాధికార కమిటీ రాష్ట్ర నాయకులు జగన్నాథం కోరారు.
ఓం నమో వెంకటేశాయ. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం మన భారతదేశంలోని మహిళలందరూ కూడా ఒక సంపద లాంటి వాళ్ళు. వాళ్ళు కట్టుబొట్టు సాంప్రదాయానికి నిలయం. ఈరోజు మహిళలందరూ కూడా ఉదయాన్నే నిద్రలేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఉపవాసంతో అమ్మవారిని అన్ని విధాలుగా అలంకారం చేసి వాళ్ళ వాళ్ళ స్థాయి కొద్దీ వాళ్ళ ఇంట్లో ఏం కలిగిందో దాన్ని చేసి పెట్టుకొని అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతం యొక్క ఫలితం ఏమనగా వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబంలో సాధక బాధకాలన్నీ పోవాలని, వాళ్ళు భార్యాభర్తలు బాగా అన్యోన్యంగా ఉండాలని, అదేవిధంగా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని. కాబట్టి ఈ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చేస్తారు కాబట్టి అందుకే ఇది వరలక్ష్మి వ్రతం అనిపించింది. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో, ఈ వ్రతం ఎవరు భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎప్పుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ్య భాగ్యాలతో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్రతం ప్రతి సంవత్సరం కూడా అందరూ ఎప్పుడొస్తారని మహిళలందరూ ఎదురు చూస్తుంటారు. ఈ పండుగను కూడా మేమందరూ కూడా మా ఇంట్లో ఒక 50 మంది మహిళలతో కలిసి ఈరోజు భక్తి శ్రద్ధలతో స్వామివారిని తీసుకొచ్చి దాని విలువలు అంటే ఏమిని స్వామి చెప్తే అందరూ చక్కగా విని ఈ పూజను మేమందరూ భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని ఈ మహిళల యొక్క ప్రాధాన్యత, ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విధానం మేమందరూ తెలుసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా నేను కూడా చేస్తున్నాను. అందరూ మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వ్రతం చేయడం వల్ల చాలా చక్కగా ఆనందంగా హ్యాపీగా చక్కగా ఉన్నామని మేము అందరికి తెలియజేసుకుంటున్నాను. జగన్నాథం, tirupati శివజ్యోతి నగర్, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.